హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే సన్న చక్కరాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఇందుకోసము పిండి కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద గిన్నెని తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఒక జల్లెడ పెట్టేసుకొని నేను ఈ గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు వరిపిండి వేయించుకున్నానండి. నేను వరిపిండిని జల్లెడలో వేసేసుకొని ఇప్పుడు జల్లించుకుందామండి. అందులో ఏమన్నా నూక కానీ బియ్యం గింజలు కానీ ఉంటే ఇట్లా బయటకు వచ్చేస్తాయండి. ఆ వేస్ట్ని పడేయాలి. ఇప్పుడు పిండి అయితే ఏ గ్లాస్ అయితే వేసుకున్నామో అదే గ్లాస్ తోటి పుట్నాల పప్పును తీసుకొని వాటిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని వాటిని కూడా జల్లించుకోవాలండి. జల్లించుకుంటే నూకేమన్నా ఉంటే మనకి బయటకు వచ్చేస్తుంది. ఇట్లా జల్లించుకోలేదనుకోండి చక్రాల గిద్దెలుకి అడ్డం పడి చక్రాలు అనేవి సరిగ్గా రావండి. ఇప్పుడు అదే మిక్సీలో కొంచెం వాము, రెండు స్పూన్ల వరకు వాము తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ బియ్యం పిండి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. అది కూడా మనం జల్లెడ పట్టుకున్నామంటే బాగుంటుందండి. ఒక స్పూన్ కారం తీసుకున్నాను. కారం తీసుకొని అది కూడా జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, రెండు స్పూన్ల వరకు పచ్చివెన్నపూసని తీసుకున్నానండి. పచ్చివెన్నపూసని తీసుకున్నాం కదా, ఉప్పు కారం అంతా బాగా పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. నేనైతే వేడి నీళ్ళు కానీ వేడి నూనె కానీ తీసుకోవట్లేదండి, ఎందుకంటే వెన్నపూసను వేసుకున్నాను కాబట్టి. మీరు కావాలంటే కొంచెం కాగిన నూనెని పోసుకోవచ్చండి. ఒక గుంట గరిటె అయితే సరిపోతుంది. పోసుకొని పిండిలో నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకుంటున్నానండి. చూసారా కదా, ఈ విధంగా అయితే పిండి నేను కలిపేసుకున్నానండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదండి, కొంచెం సాఫ్ట్గా ఈ విధంగా ఉండేదాకా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఒక మూత అనేది పెట్టేసుకొని మనం ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఆయిల్ కాగబెట్టుకుందామండి. ఒక బాండీ తీసేసుకొని చక్రానికి సరిపోయేంత ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాగేలోపు మనము చక్రాల గిద్దలు ప్లేటు రెడీ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మనం సన్న చక్రాలు కాబట్టి నేనైతే సన్నవి తీసుకుంటున్నానండి. ఇవి గిద్దలకి సెట్ చేసి పెట్టేసుకుంటున్నాను.
పెట్టుకుని ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని లోపలంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అట్లా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల లోపల మనకి పిండి అనేది గిద్దలకి అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇందులో స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం పిండి కలిపేసి పెట్టుకున్నాం కదండి, పిండి ఉండని తీసుకొని చక్కెర గిద్దల్లోకి వేసేసుకుందామండి. మరి నిండా వేసుకోకుండా కొంచెం ఖాళీ ఉంచి వేసుకోండి, మూత పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు మనకి నూనె హీట్ ఎక్కిందో లేదో చూసుకుందాము. ఒక పిండి ఉండని చిన్న ఉండని వేసేసుకున్నామంటే తెలిసిపోతుందండి. ఇప్పుడు నాకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు చక్కెరాన్ని నూనెలోకి వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా చక్కెర ఒత్తేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారు కదా, ఫ్రై అయిపోయిందండి. చక్కెర అయితే నేను తీసేసి ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగానే నేను చక్కెరాలన్నింటినీ చేసేసుకున్నానండి. చూసారు కదా, నేను chekkaralu ప్లేట్లో తీసేసి పక్కకి వేసేసుకున్నానండి. నేను తీసుకున్న పిండికి నాకైతే ఇన్ని chekkaralu వచ్చేసినాయండి. chekkaralu నాకు నీట్గా బాగా వచ్చేసినాయండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా పిండిని కొలతలతో కలిపేసుకున్నారంటే chekkaralu అనేవి చాలా బాగా వస్తాయండి. ఇంట్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే sanna chakkaralu చాలా బాగుంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.